పిల్లలు గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ చెప్పు.
మనము ఆ అక్షరం గురించి నేర్చుకుందామా? ఆ అక్షరంతో ఏమేమి వస్తాయి చెప్పండి. అక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పండి.
ఇక్కడ ఉన్నాయండి చెప్పు.
ప్రిన్సి చెప్పు, ఇక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పు. ఇదేంటి?
ఆకు.
Very good. ఇదేంటి?
కోడి.
కోడి ఆతో రాదు కదా, అదేంటి?
తోక.
ఆవు. ఇక్కడ ఏం చేస్తున్నారు పిల్లలు?
ఆవు. ఆడుకుంటున్నారు.
ఆట. ఇదేంటి?
ఆకాశం.
ఆకాశం. అదేంటి?
కాయ.
ఆలయం. అదేంటి? బెలూన్.
బెలూన్.
బెలూన్ ఆతో రాదు కదా. ఈ రెండు మిస్ మ్యాచ్, ఆకి మ్యాచ్ కావు. ఏమేంటి? కోడి, బెలూను.
కోడి. బెలూన్.
ఈ ఆతోటి ఏమేమి వచ్చినాయి? ఆకు,
ప్రిన్సీ కాలు మూయి.
ఆట, ఆకాశం.
పలుకు. ఆకాశం.
అది ఆ ఈ అక్షరంకి ఇవన్నీ వస్తాయి అన్నమాట.
పలకాలి పది నువ్వు. మేడం చెప్పి పలుకు.
ఆతోటి ఏమేమి? ఆవు చెప్పండి, ఆకు,
లేకపోతే ఆకు. మేడం చెప్పే చెప్పు.
ఆ ఆలయం, ఆ ఆలయం, ఆ ఆట,
ఆట.
ఆకాశం.
ఆకాశం.
ఆ ఇవన్నీ ఆరు, ఇవన్నీ ఆతో వస్తాయి.
ఆరు.
సరే ప్రిన్సీ, ప్రిన్సీ లేచి అక్కడ ఆ అక్షరం, ఈ అక్షరం అక్కడ ఎక్కడుందో తీసి రౌండ్ పెట్టు. రా ప్రిన్సీ, రా. ఆయ్ ప్రిన్సీ రా. అదిగో ఆ, అక్కడ బ్రింజల్ బొమ్మ ఉంది కదా, బ్రింజల్లో ఈ ఆ అక్షరం ఎక్కడుందో చూసి దానికి టిక్కు పెట్టు. పో. ఆ అక్షరం ఎక్కడుందో చూసి టిక్కు పెట్టు, లేదా రౌండ్ చెయ్యి. ఇట్లా కూర్చో, అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ, రౌండ్ చెయ్యి, టిక్కు పెట్టు. రౌండ్ అక్షరం చుట్టూరు తిప్పు, గట్టిగా పెట్టుకో,
టిక్కు పెట్టు మంచి.
టిక్కు పెట్టు, ఇట్లా ఇట్లా టిక్కు పెట్టు, గీత పెట్టు, టిక్కు
గీత పెట్టు.
గీ.
ఇట్లా పెట్టమ్మా, ఇట్లా. సరే నువ్వు రా. నిసికా నువ్వు చూడు, ఆ అక్షరం రౌండ్ పెట్టి, ఆ అమ్మాయి పెట్టింది కాకుండా ఇంకొక దాన్ని పెట్టు.
Very good.
ఇంకోటి ఎక్కడుందా చూడు. ఆ ఇంకో ఆ ఆ రౌండ్ చెయ్యి, ఇట్లా గుండ్రంగా తిప్పు, ఇట్లా గుండ్రంగా రౌండ్ సర్కిల్ తిప్పు, గట్టిగా పట్టుకుంది. Very good. Class కట్టండి. లిస్ట్ అది రౌండ్ వేసింది. ఆ, తర్వాత వర్షిత, వర్షిత వెళ్ళి ఎక్కడుంది ఆ అక్షరం టిక్ చేయమ్మా. లే, వెరీ గుడ్ గర్ల్. పో టిక్ చేయి. ఆ, నీ డ్రెస్ కూడా బాగుంది, పో టిక్ చేయి.
ఉమ్, టిక్ చేయి దాన్ని, టిక్ చేయి. ఆ అక్షరానికి టిక్ చేయి. ఆ, చెయ్యి, రౌండ్ చేయి ఇట్లా చెయ్యి. ఆ, రౌండ్ చెయ్యి, చెయ్యాలా. వెరీ గుడ్. గుండ్రంగా ఇట్లా తిప్పాలి సర్కిల్. ఉమ్, సరే ఇట్రా.
బాయ్, నువ్వు కూడా చెప్పు.
ఆ, భవీన్ ఇక్కడ లేసిరా.
తీసుకో తీసుకో, చాక్ పీస్ తీసుకో.
ఆవు ఎక్కడుందో చూపించమ్మా నాకు.
ఆవంట చూపించరా మేడంకి.
ఆవు ఎక్కడుందో చూపించు. ఆ, అక్కడికి వెళ్ళి చూపించు నాకు.
పైకిలే, పైకి లేచిపోయి చూపించరా పెన్సిల్.
ఇట్రా. ఆవు ఎక్కడుందో చూపించుకో.
ఆవు మీద చూపించరా.
ఆవు ఎక్కడుందో నాకు ఇట్లా చూపించాలి. వెరీ గుడ్, బాగా చూపించు.
బాగా చూపి, దాని మీద పెట్టు, దాని మీద పెట్టు.
ఇట్లాను టిక్కు పెట్టు.
గీత అంట గీ.
ఆవు. ఆ వెరీ గుడ్. ఇట్రా.
వెరీ గుడ్. రా పైకి లేచి చప్పట్లు కొట్టండి భవి.
చప్పట్లు కొట్టండి భవీన్కి, బాగా చెప్పాడు. ఆశ్రిత్ రారా. ఆశ్రిత్, ఆశ్రిత్, ఆకు ఎక్కడుందో చూపించు.
కూర్చో, ఇటు లేచి
ఇట్రా. ఆకు ఈ బొమ్మలో ఆకు ఎక్కడుంది?
బాగా కూర్చో.
ఇట్రా.
ఆకు
లేచిరారా, చూపించు ఆకు ఎక్కడుంది.
ఆకు.
ఆ, రా రా. ఆ, ఎక్కడుంది చూపించు ఆకు. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి.
క్లాస్ కొట్టు.
బాగా చూపించాడు. ఆ, ఇప్పుడు వేదా నువ్వేం చూపిస్తావు? ఆట. ఆట ఎక్కడ ఆడుతున్నారు చూపించు నాకు.
ఆట ఎక్కడ ఉంది?
నువ్వు కదా వేద చూపి.
ఆట.
వేదా, వెరీ గుడ్, క్లాస్ కొట్టండి.
క్లాస్.
ఆట.
ఆ, బాగా చెప్పారు కదా, వెరీ గుడ్. అందరికి thank you. బాగా నేర్చుకోవాలా?